హలో, నేను మిస్సెస్ రావు. తిరుమల తిరుపతి దేవస్థానం దర్శన ఏర్పాట్లు, దానికి సంబంధించినటువంటి నిర్వహణ, వీటిని కనుక గమనిస్తే కొండనాలకు ముందిస్తే ఉన్న నాలుగు పోయిందని చెప్పి పెద్దలు చెప్తారు కదా సామెత, ఆ మాదిరిగా ఉంది. దానికి కారణం ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి డిస్టర్బెన్స్ లేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను తిరుమల వెళ్తున్నాను. ఏ దర్శనానికైనా మీరు వెళ్ళండి, ఒక్క ప్రోటోకాల్ దర్శనం తప్ప మిగతా దర్శనాలు అన్నిటిలో ఏ దర్శనం ఎలా కావాలో అలా జరగట్లేదు. దానికి కారణం ఏంటంటే కోఆర్డినేషన్ లోపం చాలా క్లియర్గా కనిపిస్తుంది. నేను వారం క్రితం కూడా వెళ్ళాను, స్పెషల్ దర్శనానికి వెళ్ళాను. 300 రూపాయలు ఆన్లైన్లో ఎట్టకేలకు 5 నెలలు ట్రై చేస్తే ఒక నెల దొరికింది. అంటే ఏ స్థాయిలో ఆ టెక్నాలజీని దుర్వినియోగం చేస్తున్నారో మనకి అర్థం చేసుకోవచ్చు. కానీ నేనేమన్నా కరెక్ట్గా చేసుకోలేకపోతున్నానా అని చెప్పి తిరుమలకు దర్శనానికి వెళ్ళినప్పుడు నేను సహజంగా నాకు ఒక అలవాటు ఉంది, తోటి ప్రయాణికులతో మాట్లాడటం, అక్కడ క్యాబ్ డ్రైవర్స్ తోటి మాట్లాడటం, అక్కడ దర్శనానికి వచ్చిన వాళ్ళతోటి మాట్లాడటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. బేసిక్గా జర్నలిస్ట్ కాబట్టి బహుశా అలవాటు అయిందేమో. ఆ క్యాబ్ డ్రైవర్ తోటి నేను మాట్లాడటం జరిగింది. మాట్లాడితే ఆయన చెప్పింది ఏంటంటే, ఆ క్యాబ్ డ్రైవరు, సార్ స్పెషల్ దర్శనాలు ముందే వెబ్సైట్లు అయిపోతాయండి, వాళ్ళే బుక్ చేసుకుంటారు, బుక్ చేసుకున్న తర్వాత వాటిని 300 దాన్ని 5,000 నుంచి 10,000 దాకా అమ్ముకుంటారు అని చెప్పి చెప్పారు అతను. అందుకే బహుశా నేను అనుకోవటం, మనకి స్పెషల్ దర్శనాలు బుకింగ్ 10 గంటలకు అంటారు కదా, 10 గంటల 5 నిమిషాలకు మనకు గంట కొట్టిద్ది. ఈ 5 నిమిషాల్లో తెర వెనుక వెబ్సైట్లో అయిపోతాయేమో అనిపించింది ఆ క్యాబ్ డ్రైవర్ చెప్పిన దాన్ని వింటే కనుక. నేను ఆ తర్వాత ఏమన్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అప్పటికి ఇప్పటికీ ఉన్న మార్పు వచ్చిందా అని అంటే, వెంటనే ఆయన అతను అన్న మాట ఏంటంటే, ఒక 10% వచ్చింది సార్, అంతకు మించి ఏమీ రాలేదు. ఒక ఏదో భోజనాలను కొద్దిగా నీట్గా రోడ్లు అవి కనిపిస్తున్నాయి సార్, అంతకు మించి ఏమీ మార్పు రాలేదు. పైగా వస్తే తిరుమలకి దర్శనం జరగదేమో అని చెప్పేసి చాలామంది రావట్లేదు. మామూలుగా అయితే మే నెల వచ్చేటప్పటికి అందరూ సెలవులు ఉంటాయి, చాలామంది వస్తుంటారండి, 1,00,000 దాటిపోయిన రోజులు కూడా ఉన్నాయి రోజుకి. కానీ ఇప్పుడు అంత రద్దీ లేదండి, గతంలో మాదిరిగా రద్దీ లేదు. దానికి కారణం ఏంటంటే తిరుమల వస్తే కనుక దర్శనం అవుతుందో లేదో తెలియదు, దర్శనం కాదు అని చెప్పేసి చాలామంది మానుకుంటున్నారండి. ఎవరైతే విఐపీలు ఉంటారో వాళ్ళకి మాత్రమే దర్శనాలు అవుతున్న పరిస్థితి ఉందండి. అందుకని సామాన్య భక్తులు రావట్లేదు, మాకు వ్యాపారం పోయిందని చెప్పి క్యాబ్ డ్రైవర్ నాకు చెప్పిన మాట.
ఆ తర్వాత ట్రైన్లో నేను జర్నీ ఎక్కువ చేస్తుంటాను, కావాలని ఇంటరాక్షన్ అయితే పబ్లిక్ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది తెలుసుకునేటువంటి ఒక ఉత్సాహం ఉంటుంది నాకు. కారులో వెళ్ళి కారులో తిరిగితే మనకి ఎవరు ఏం చెప్పరు, ఎవరితో సంబంధం ఉండదు. అందుకే మనం సామాన్యుల్లాగా వెళ్ళాలి. అందుకే నేను వెళ్ళాను దర్శనానికి కూడా సామాన్యుల్లాగానే వెళ్ళాను. అక్కడ పడినటువంటి ఇబ్బందులు చూస్తే అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో నిర్వహణ అనేది అసలు ఉందా లేదా అనిపిస్తుంది ఒక్కోసారి. మామూలుగా గతంలో నాకు తెలిసినంత వరకు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా స్పెషల్ దర్శనం మ్యాక్సిమం 2 hours, లేదంటే 1.5 hour, 1 hour. కానీ 4 hours పట్టింది. 300 4.5 hour, 4 నుంచి 4 నుంచి 4.5 గంట పట్టింది. అది కూడా ఎలా, తొక్కిసలాట నడుమ జరిగింది. ఎందుకు జరిగింది? గతంలో ఎప్పుడూ లేదు. గతంలో కూడా నేను వెళ్ళాను, ఫ్రీ దర్శనానికి వెళ్ళాను, స్పెషల్ దర్శనానికి వెళ్ళాను, సుభదంకి వెళ్ళాను. అలాగే ఏఐడి అని ఉండేది అప్పుడు, ఆ దర్శనానికి వెళ్ళాను, సుప్రభాతానికి వెళ్ళాను. దాదాపుగా అన్ని దర్శనాలు ఎలా ఉంటాయి అనేది నేను కూడా ట్రై చేసి వెళ్ళాను. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చినాయి అని చెప్పి చెప్తున్నటువంటి క్రమంలో బ్రేక్ దర్శనానికి వెళ్ళాను, ఇప్పుడు 300 రూపాయల దర్శనానికి వెళ్ళాను. అటు బ్రేక్ దర్శనానికి వెళ్ళినా తోపులాట, ఇటు 300 రూపాయలకి వెళ్ళినా తొక్కిసలాట. ఇది పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే నేను అక్కడుండే వాళ్ళని అడిగాను. అడిగితే ఒకరికొకరికి శృతి లేదండి, కోఆర్డినేషన్ లేదు, అసలు తెలియదండి ఎలా మేనేజ్ చేయాలో, 1,00,000 మంది వచ్చినప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదని చెప్పి నాకు అక్కడ ఉండేటువంటి ఉద్యోగులు చెప్పిన మాట. రోజుకి 1,00,000 మంది వచ్చినప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదు, కావాలని చేస్తున్నారు అని చెప్పి అతను ఉపయోగించినటువంటి పదాన్ని నేను చెప్పి అక్కడ ఉండేటువంటి ఉద్యోగులు నాకు షేర్ చేసినటువంటి అభిప్రాయాన్ని. ఇంకొక మాట కూడా అన్నారు, మీడియాలో వీళ్ళు చెబుతున్న దానికి జరుగుతున్న దానికి సంబంధమే లేదండి, కేవలం చెప్పడం వరకే తప్పితే వాస్తవంగా ఏది జరగట్లేదు, ఊరికే చెప్తున్నారు మీడియాలో అంతే తప్ప జరగట్లేదని చెప్పి వాళ్ళు నాకు అభిప్రాయం వ్యక్తం చేశారు. అసలు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో టెక్నాలజీని ఉపయోగించాలి, ఈ టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా సామాన్యులకు వీలునంత తొందరగా దర్శనం చేసి పంపించాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. మంచిదే, శుభం. అసలు ఉన్నటువంటి సిస్టమ్ని సక్రమంగా నిర్వహించలేని పరిస్థితుల్లో టెక్నాలజీ పెట్టి మాత్రం ఏం చేస్తారు? టెక్నాలజీ ఇప్పుడు కూడా యాక్చువల్గా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వరస్ట్గా అని కదా అభిప్రాయం ఎక్కువ మందిది తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో. మరి అప్పుడే బాగుందనేటువంటి అభిప్రాయాన్ని అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు వ్యక్తం చేస్తున్నారు ఎక్కువ మంది. మీరు ఐవీఆర్ఎస్ కాల్స్ కనుక పెట్టుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది అభిప్రాయం.
అంటే అసలు ఇప్పుడు వచ్చినటువంటి కొంతమంది అక్కడ ఉండేటువంటి భక్తులతోటి, తర్వాత క్యాబ్ డ్రైవర్ తోటి, రకరకాల అక్కడ ఉద్యోగులతో నేను మాట్లాడితే 100కి 90 మంది గతం కంటే ఏం మార్పు లేదండి, గతంలాగానే ఉందని కొంతమంది, అప్పుడే బాగుందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఇది వాస్తవం. అంటే కోఆర్డినేషన్ లోపం అనేది చాలా క్లియర్గా నేను కూడా ప్రాక్టికల్గా చూసాను, వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు. అందుకే ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో ఉంటారో వాళ్ళు నెలకు ఒకసారైనా ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి, అప్పుడు తెలుస్తుంది బాధలు. లేదా స్పెషల్ దర్శనం 300 రూపాయల దర్శనానికి వెళ్ళాలి, రకరకాలు ఉన్నాయి కదా. వీటికి నెలకు ఒకసారి కనుక బోర్డు మెంబర్స్ లేకపోతే వాళ్ళు కనుక వెళ్తే అప్పుడు ఫీడ్బ్యాక్ కరెక్ట్గా వస్తుంది. అప్పుడు దాకా వీళ్ళకి తెలియదు, ఎందుకంటే ఏసీ కార్లు వెళ్తారు, అక్కడ ప్రోటోకాల్ పెట్టించుకుంటారు, నేరుగా వెళ్తారు, తెలుసు వస్తారు కాబట్టి తెలియదు. ఎవరికైనా సరే నొప్పి తన దాకా వస్తేనే బాగా అర్థం అవుతుంది. సో కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అనేది పవిత్రమైన దేవస్థానం, అక్కడ ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం అది, భక్తులు వస్తుంటారు. వాళ్ళకి అసౌకర్యం కలిగిస్తే కనుక ఎలాంటి పరిణామాలు ఉంటాయో తెలుసు. అందుకే ప్రాక్టికల్గా బోర్డులో ఉండేటువంటి వాళ్ళు లేదంటే అధికారులు వెళ్ళాలి. బోర్డులో ఉండేటువంటి వాళ్ళు చెప్పినా అక్కడ అధికారులు వినేటువంటి పరిస్థితి లేదు వాస్తవంగా. సో అధికారులు వెళ్ళాలి, దర్శనానికి వెళ్తే ఎలాంటి పరిణామాలు ఉన్నాయని చెప్పి తెలియాలంటే వాళ్ళు ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి, లేదా స్పెషల్ దర్శనానికి 300 రూపాయలకి వెళ్ళాలి, లేదా శుభదంకి వెళ్ళాలి. నెలకు ఒక్కో దర్శనానికి వెళ్తుంటే వాళ్ళకి ప్రాక్టికల్గా అర్థమవుతుంది. గంటలు గంటలు అక్కడ కూర్చుంటే కనుక అప్పుడు అర్థమవుతుంది. అక్కడ ఏమీ సౌకర్యాలు లేకుండా కూర్చుంటే అప్పుడు అర్థమవుతుంది, అప్పుడు పరిష్కారాలు వస్తాయి. అంతే తప్ప ఏసీ రూమ్లో కూర్చుంటే పరిష్కారాలు రావు. బ్రేక్ దర్శనానికి వెళ్ళి ఆడ గంటలు గంటలు ఉంటే రావు. మరొక దౌర్భాగ్యం ఏంటంటే, బాధాకరమైన విషయం నాకు వాళ్ళు చెప్పింది, ఇంతకుముందు బ్రేక్ దర్శనం 5:30 నుంచి 6 దాకా ఉండేదండి, లేదంటే 7:30 దాకా ఉండేది, 6:30 7 దాకా ఉండేది. 5:30 నుంచి శీతాకాలంలో విఐపీలు వస్తారు కదా, ఆ విఐపి ఫ్యామిలీస్ ఉదయాన్నే లేస్తే చలి, స్నానం చేయడానికి చలి ఎక్కువ ఉంటుందంట. పైగా ఆ స్నానం చేసి దర్శనానికి రావాలంటే ఆ చలిలో రాలేకపోతున్నారు. అందుకని దాన్ని 9 గంటలకి 8 గంటలకు మార్చారని చెప్పి చెప్పారు. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇప్పుడు ఏదో 6 గంటలకి తీసుకొచ్చి ఏదో ప్రయోగం చేస్తున్నాం అని చెప్పారు. ఓకే, welcome చేద్దాం దాన్ని. సో ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించి వాట్సాప్ ద్వారా నేను ఈ దర్శనాన్ని ఇవ్వాలనేది ఏదో ఆలోచిస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ సేవలను అందిస్తుంది, దాంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉంది. కాకపోతే మళ్ళీ ప్రత్యేకంగా పెట్టాలి అని చెప్పి అంటున్నారు. దానికి ఒక నెంబర్ ఇచ్చారు. ఏ నెంబరు? ఫోన్ నెంబరు మీరు వాట్సాప్లో మీరు డౌన్లోడ్ చేసుకుంటే వాట్సాప్లో లాగిన్ అయితే 9552300009 ఈ నెంబర్కి మీరు హాయ్ అని పెడితే నెంబర్కి మీకు ఏ సేవ కావాలి అనేది వస్తుంది, దాన్ని బట్టి మేము మీకు దర్శనం ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. మరి యాప్ ఉంది కదా, స్పెషల్ దర్శనాలకి యాప్ ఉంది కదా, ఆ యాప్లో ఏమైంది? ఆ యాప్ ఎందుకు కరెక్ట్గా పనిచేయట్లేదు? ఎందుకు వెబ్సైట్లో బ్లాక్ చేస్తున్నారు? వెబ్సైట్లో బ్లాక్ చేసుకుని బ్లాక్లో ఎందుకు అమ్ముకుంటున్నారు? మొదటి 10 గంటలకు అన్నప్పుడు 10 గంటలకు అందరికి ఓపెన్ కావాలి కదా, 10:05కి ఎందుకు ఓపెన్ అవుతుంది యాప్? ఈలోపు రౌండ్ తిరిగి ఒక రౌండ్ లాగా తిరిగి గంట కొడుతుంది, 5 నిమిషాలు అయిపోతుంది. 5 నిమిషాలు అయిపోగానే మొత్తం బిజీ బిజీ అని వస్తుంది. అసలు స్పెషల్ దర్శనాలు దొరకడం అనేది యాప్లో గగనం అయిపోయింది. అంటే ఆ టెక్నాలజీలో ఏం జరుగుతుంది అనేది చూసుకోవాలి కదా వీళ్ళు. మరి చూసుకుంటారా? తెలిసే కామ్గా ఉన్నారా? అక్కడ బ్రోకర్లు ఉన్నారా? అమ్ముకుంటున్నారా? అవన్నీ చూసుకోవాలి. అయినా చూడకుండా మళ్ళీ టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉంటున్నారు. ఓకే, టెక్నాలజీని ఉపయోగించి దాన్ని సక్రమంగా రన్ చేస్తే ఏదైనా పర్లే. అందుకే నేను చెప్పింది పెద్దోళ్ళ సామెత, కొండ నాలుగు ముందు ఇస్తే ఉండ నాలుగు పోయింది అన్నట్టు ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్త టెక్నాలజీ ఏంటనేది నేను ఆర్టికల్ కూడా వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, నేను చదివి వినిపిస్తాను అది ఏంటి అనేది. ఓకే, నెంబర్ ఒకటి ఇచ్చారు, ఆ నెంబరు ప్లే చేస్తే కనుక మీకు ఒకసారి గుర్తుపెట్టుకోండి, నేను చెప్తాను. 9552300009, 955230 90 9552300009. ఈ నెంబర్కి మీరు హాయ్ అని పెడితే మీకు సేవలు ఏంటి అన్నీ వస్తాయని చెప్పి చెప్తున్నారు. నేను మీకు ఈ వాట్సాప్లో ఇది డెమో కూడా చూపిస్తాను. ఇది ట్రయల్ రన్ అంటున్నారు. ట్రయల్ రన్ అయిపోయిన తర్వాత మీకు డెమో చూపిస్తాను. ఈ టెక్నాలజీ ఎంత మాత్రం పనిచేస్తుంది అనేది. ఉన్న టెక్నాలజీనే వాడుకోవట్లేదు సక్రమంగా, దాన్ని సక్రమంగా వాడేలాగా కోఆర్డినేట్ చేయట్లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త టెక్నాలజీని తీసుకొచ్చారు. ఓకే, మంచిదే, తీసుకొస్తే welcome చెబుదాం. అది కూడా బాగా చేయాలి కదా, దాంట్లో కూడా ఈ దొంగలు చొరబడకుండా చూడాల్సిన బాధ్యత ఉంది కదా. అది చేయకుండా ఉంటే ఉపయోగం ఏముంది? లేదు కదా. సో కాబట్టి తిరుమల దర్శనానికి సాంకేతికతను ఖచ్చితంగా ఉపయోగించాల్సిందే. ఉన్న సాంకేతికతను ఉపయోగించుకుంటే అందుబాటులో ఉన్నటువంటి సాంకేతికతను సక్రమంగా ఉపయోగించుకోకుండా కొత్త సాంకేతికత వెళ్ళినందువల్ల ఉపయోగం ఏంటి? దీన్ని సరిచేసి దానికి వెళ్తే దాన్ని ఎన్హాన్స్మెంట్ చేస్తే వెళ్ళను, ఆహ్వానించాల్సిందే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. అసలు ఏదైనా ఉన్నదాన్ని ఇంప్లిమెంట్ చేసి తర్వాత కొత్త దానికి వెళ్ళాలి. ఉన్నదాన్ని అసలు సక్రమంగా వినియోగించలేని పరిస్థితుల్లో కొత్తదానికి వెళ్ళి ట్రైల్ వేసి లేని సమస్యను తిరిగి తెచ్చుకుంటున్నారేమో అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో వినిపిస్తుంది. ఒక్కసారి తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రాక్టికల్గా ఈ బోర్డు మెంబర్స్ కానీ అధికారులు కానీ, ప్రత్యేకించి అధికారులు గతంలో పూర్వం రాజులు ఏం చేసేవాళ్ళు అంటే వేగులుగా వెళ్ళేవాళ్ళు.
రాజ్యంలో పరిపాలన ఎలా ఉంది, ఏమనుకుంటున్నారని. అట్టా దర్శనాలకి మామూలుగా వెళితే అధికారులు లేదంటే బోర్డు మెంబర్లు కన్నా అధికారులు వెళ్ళటం బెటరు. ఎందుకంటే బోర్డు మెంబర్లు చెప్పింది అధికారులు వెళ్ళటం లేదు అనేటువంటి అభిప్రాయం చాలా బలంగా వినిపిస్తుంది. కాబట్టి అధికారులే వెళ్తే ప్రాక్టికల్గా సమస్యలు తెలుస్తాయి. దాన్ని ఒక ప్రాక్టీస్ కింద పెట్టుకోవాలి. ప్రతి నెల ఒక దర్శనానికి వెళ్ళాలి, అప్పుడు ఆ సమస్యలు ఏదో తెలిస్తే సమస్యల పరిష్కారం కూడా అప్పుడు లభిస్తుంది. అప్పటి వరకు ఇలానే ఉంటుంది. ఎన్ని టెక్నాలజీని పెట్టినా ఎనీహౌ కొత్త టెక్నాలజీని ఆహ్వానిద్దాం, ఇదన్నా సక్రమంగా పనిచేస్తుంది, పని చేయించేలాగా వెంకటేశ్వర స్వామి వాళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పి మనం కోరుకుందాం. Thank you.